నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
రాజకీయాలంటే పేరు కోసం, పదవి కోసం పెత్తనం చేయడం కాదు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు సేవ చేయడమేనని పుట్టపాక మహేంద్రనాథ్ ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుతున్నామని భారతీయ జనతా పార్టీ ఎంపీ పోతుగంటి రాములు అన్నారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ పోతుగంటి రాములు మాట్లాడుతూ, నవ యువకుడు, ప్రియ నాయకుడు, మొట్టమొదటి జాబితాలోని ప్రధాని నరేంద్ర మోడీ నాగర్కర్నూల్ పార్లమెంట్ అభ్యర్థి పోతుగంటి భరత్ ప్రసాద్కు అవకాశం కల్పించడం ఆనందం వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై ఐదవ తారీఖు రోజున ముప్పై వేల మందితో కలిసి నామినేషన్ వేయడం జరుగుతుందని, ఈ నామినేషన్ ఈ నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుజరాత్ ముఖ్యమంత్రి పాల్గొంటున్నారని, అదేవిధంగా నాగర్కర్నూల్, వనపర్తి, గద్వాల్లో కేంద్రీయ విద్యాలయం స్థాపించడానికి కృషి చేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు దిలీప్ చారి, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజవర్ధన్ రెడ్డి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాగర్ కర్నూలు నియోజకవర్గ అభ్యర్థి, యువ నాయకుడు, ప్రియ నాయకుడు భరత్ ప్రసాద్ గారు, నరేంద్ర మోడీ గారు, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అతి చిన్న వయసులో భరత్ ప్రసాద్ గారిని నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి మొట్టమొదటి జాబితాలోనే పార్లమెంట్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి, అంతటితో ఆగక నాగర్ కర్నూలు గడ్డ మీదకే నరేంద్ర మోడీ గారు వచ్చి ప్రత్యేకంగా భరత్ ప్రసాద్ గారిని ఆశీర్వదించి తనని నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలకంతా పరిచయం చేసి నాకు అత్యంత ముఖ్యమైన అభ్యర్థి, అబ్కీ బార్ చార్ సౌ పార్ అని ఏదైతే నినాదం ఉన్నదో నాలుగు వందల సీట్లను గెలిచే భారతదేశ పార్లమెంటు చరిత్రలో నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం కూడా ఒక ఎంపీ సీటు ఆ నాలుగు వందల సీట్లలో ఉన్నది అని చెప్పి, దానికి మీ మద్దతు ఇవ్వండి అని చెప్పి అప్పీల్ చేసిపోవడం మనకందరికీ నాగర్ కర్నూలు నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ ఒక గర్వకారణమైన అంశం ఇది.
భారతీయ జనతా పార్టీకి ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఏ వర్గాన్ని కదిలించినా, ఎవరిని అడిగినా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పనిసరిగా మేము కమలం పువ్వు గుర్తుకు ఓటు వేస్తాం, భరత్ను గెలిపిస్తామన్నటువంటి ఆలోచనతో ప్రజలందరూ కూడా వాళ్ళ అభిప్రాయం తెలియజేయడం జరుగుతుంది. అందుకు నేను నిజంగా చెప్పాలంటే ఇంకా మేము ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ప్రజలందరినీ కూడా వాళ్ళ యొక్క ఆలోచనకు అనుగుణంగా మేము కూడా పనిచేయాలి కాబట్టి ఆ దిశలో మేము కూడా ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పి ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవరోధాలు వచ్చినా కొందరు స్థానికులు కాని వాళ్ళు ఇక్కడ వచ్చి ఏదో పెత్తనం చేయాలి, మేము ఇక్కడ అధికారాన్ని అనుభవించాలి అన్నటువంటి ఒక సంకల్పంతో వాళ్ళు ఇక్కడ పోటీలో ఉన్నారు. గతంలో కూడా వాళ్ళు స్థానికులే, స్థానికేతరులే అయినా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని మరి గతంలో పార్లమెంటు సభ్యులుగా ఉన్నారు. కానీ వాళ్ళు చేసేది ఏమి లేదు. కనీసం ఒక్క గుర్తింపుగా ఒక కార్యక్రమం చేసినామన్నటువంటిది కూడా లేదు వాళ్ళు. ఈ ప్రాంతంలో ఇంకా కొన్ని పరిశ్రమలు కావాలని చెప్పి, ముఖ్యంగా ఇది వ్యవసాయ ప్రాంతం, దీనికి కావాల్సినటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కొరకు కావాలని చెప్పి మేము గతంలో పార్లమెంట్లో మాట్లాడడం జరిగిందని ఇవ్వడం జరిగింది. మళ్ళీ రేపు ఇరవై ఐదవ తేదీ నాడు మళ్ళీ ఒక సెట్టు ప్రజల సమక్షంలో ప్రజలను సమావేశపరిచి పెద్ద ఎత్తున ఈ యొక్క నామినేషన్ వేయడం జరుగుతుంది. దానికి భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రాష్ట్రం గుజరాత్. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి హాజరవుతున్నాడు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు, నేను నా పక్షాన మిమ్మల్ని కోరుతున్నా, మీరు వెళ్ళి ఆ నామినేషన్ కార్యక్రమంలో భరత్ ప్రసాద్ గారికి మీరు ఆశీర్వదించండి అని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి గారిని మన ప్రాంతానికి పంపడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి దీని ద్వారా.